అష్టావక్ర మహర్షి జనకుడి ద్వారా సమస్త మానవాళికి బోధిస్తున్నాడు. జనకుడు అజ్ఞానంతో ఉన్న సమాజానికి చిహ్నం. జనకుడు జ్ఞాని. కానీ ఇక్కడ మనం అజ్ఞానంతో ఉన్న సమస్త మానవాళి యొక్క ప్రతినిధి అనుకోవాలి. జనకుణ్ణి మిషగా పెట్టుకుని మనుష్య జాతికి వేద విద్యను అందిస్తున్నాడు. వేదాంత విద్యార్థికి శ్రవణం, మననం, నిధిధ్యాసనం ఈ మూడు తప్పనిసరిగా ఉండాలి. మననం, నిధిధ్యాసనం లేకుండా కేవలం వేదాంత శ్రవణం చేస్తే అంతగా ప్రయోజనం ఉండదు. నేను సాక్షి చైతన్యాన్ని అని గురువుగారు బోధిస్తారు. ఎలా అర్థం చేసుకోవాలి? ఎలా అంటే, నేను ఈ జగత్తును అంటే నా దేహం, నా మనసు, నా కుటుంబంతో సహా ఈ దృశ్య ప్రపంచాన్ని సాక్షిగా వీక్షిస్తున్నాను అనుకోవాలి. నేను సాక్షి స్వరూపంగా ఉన్న చైతన్యాన్ని అనే జ్ఞానాన్ని దృఢపరచుకోవాలి. ఈ దేహం నాది కాదు, నేను దేహాన్ని కాదు. ఈ వాస్తవం మనస్సులో స్థిరంగా నాటుకోవాలి. సాక్షి అసంగ కాబట్టి దేహానికి నేను ఓనర్ని కాదు, నాకు ఎవరితోనూ సంబంధం లేదు. ఆకాశానికి ఏది అంటదు, ఆకాశానికి తనది అంటూ ఏదీ లేదు. మరి ఈ దేహం ఎవరిది? ఈ దేహం భగవంతుడిది. భగవంతుడు సృష్టికర్త. ఈ దేహం కూడా సృష్టిలో ఒక భాగమే. భగవంతుడి చేతిలో పెత్తనం ఉంది. ఈ దేహం ఎప్పుడు, ఎక్కడ, ఎలా జన్మించాలి, ఎంతకాలం జీవించాలి, ఎప్పుడు మరణించాలి, ఇది అంతా దైవ ఇచ్ఛ. కర్మ సిద్ధాంతం ప్రకారం దేహం నడవడిక ఉంటుంది. కర్మ సిద్ధాంతం నాకు తెలియదు. కర్మలు అదృష్టం, మన కంటికి కనిపించవు. నీవు నీ జీవితాన్ని సాక్షిగా వీక్షించు, అంతే. కర్మ సిద్ధాంతం ప్రకారం దేహం నడవడిక ఉంటుంది. కర్మ సిద్ధాంతం నాకు తెలియదు, ఎందుకని? అదృష్టం, కనపడవు, మన కంటికి కనపడవు. నీ జీవితాన్ని సాక్షిగా వీక్షించు.